వినాయక చవితిని పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ అఖిల భారత అసంఘటిత కార్మిక మహిళా ఉద్యోగుల కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం గోదావరిఖని చౌరస్తాలో ఉచితంగా మట్టి గణపతి ప్రతిమలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనాలి ఠాకూర్ హాజరై ప్రజలకు 250 మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మనాలి ఠాకూర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కేకేసీ పెద్దపల్లి జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు సరిత, కార్పొరేషన్ అధ్యక్షురాలు ఎండి గౌసియా, రామగుండం ఉపాధ్యక్షులు రామలింగేశ్వరి, ప్రధాన కార్యదర్శి సరిహ బేగం, దాసరి స్వప్న తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ మీద పడితే అయిపోతుంది.
ఏం పని కావాలన్నా చెప్పండి, మా సైడ్
ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు నాకు మాకు నా నెంబర్ ఉన్నాయి ఆ గ్రూప్లో రెడ్డి నాకు ఫోన్ చేయి ప్రోగ్రామ్ ఉన్నప్పుడు.
ఇక్కడ మన
సంస్థ అన్నట్టు కాంగ్రెస్ అనుబంధ సంస్థ. ఈ సంస్థ నుండి ఇప్పుడు మేమందరం మహిళలందరము ఈ మట్టి వినాయకులను పంపిణీ చేస్తున్నాము. దీనికి మేడం గారిని ఇన్వైట్ చేశాము. చేసి మేడం గారి చేతుల మీద పంపిణీ చేస్తున్నాం. ఇది మట్టి వినాయకులను పూజించి పర్యావరణ పరిరక్షణ కోసం దీన్ని మేము ఇప్పుడు మొదలు పెట్టాము అన్నట్టు. ఈ ప్రతి సంవత్సరం మేము దీన్ని చేస్తూనే ఉంటాము.
బాగున్నావా?
ఇంకా ఎక్కువ సంఖ్యలో దీన్ని పంపిణీ చేస్తాము.
మొన్న వచ్చినాను లేవు.
మన పర్యావరణాన్ని పరిరక్షిస్తాము. మా వంతుగా మేము సాయం చేస్తాము ఇది అన్నట్టు వాతావరణం.
అండ్ ఎకో ఫ్రెండ్ అంటే మనకు వాటర్ లో కలామినేషన్ రాకుండా, వాటర్ పాడు కాకుండా మన ఎన్వైర్న్మెంట్ ని గారి ఆధ్వర్యంలో ఇది చాలా మంచి. ఆ దేవుణ్ణి ప్రతి ఒక్కరి ఇంటికి ఎవరైతే కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉన్నోళ్ళకి అండ్ అందరికీ కూడా ఇక్కడ ఈ దేవుణ్ణి వాళ్ళ ఇంటింటికి ఇచ్చి వాళ్ళ ఇంట్లో సుఖ సంతోషాలు ఉండాలని, ఆ దేవుడు అనుగ్రహం వీళ్ళందరూ పొందాలని ఈరోజు ఈ పుణ్య కార్యక్రమానికి నన్ను ఇక్కడ పిలిచినందుకు మీకు ధన్యవాదాలు. ఇక్కడ కాంగ్రెస్ అక్క చెల్లెళ్ళు కూడా అందరు కూడా దీంట్లో భాగమై ఇక్కడ ఈ మంచి కాజ్, ఆ దేవుణ్ణి ఇచ్చే కాజ్, ఇది ఒక మంచి కాజ్ ఇది. అది ఇచ్చి అందరు ఆశీర్వాదం దీవెనలు అందరు పొందాలని ధన్యవాదాలు.